అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు మూడు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఏంటి ఈ పథకం అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ లింక్ అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్, ప్రభుత్వ అర్హుల లిస్టులు, అలాగే కొన్ని వీడియో చేయలేని టాపిక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, వెంటనే జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, అంటే ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు, డిగ్రీ చదివి ఖాళీగా ఉంటారో వారికి స్వయం ఉపాధి, అంటే వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడడానికి ప్రభుత్వం నిరుద్యోగ యువతకి ఈ స్వయం ఉపాధి రుణాలు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్లు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. సో దానికి ఈ మార్చి పదిహేను నుంచే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతారనమాట. సో మీరు దీనికి ఉపయోగించుకుని ఏదైనా షాపులు పెట్టుకోవడం, కెమెరా లాంటివి కొనుక్కోవడం, లేదా సౌండ్ సిస్టమ్ లాంటివి కొనుక్కోవడం, లేకపోతే ఏదైనా స్టూడియో పెట్టుకోవడం, లేకపోతే చేతివృత్తి ఏదైనా చేసుకోవడం, లేదైనా ఒక కిరాణా షాప్ లాంటిది పెట్టుకోవడం, లేకపోతే ఏదైనా ఫ్యాన్సీ స్టోర్ లాంటిది పెట్టుకోవడం లాంటివి మీరు చేస్తే ప్రభుత్వం దీనికి మూడు లక్షల నుంచి ఆర్థిక సహాయాన్ని అయితే అందిస్తుంది అనమాట. ఇందులో సగం సబ్సిడీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఈ మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఆరో తేదీ వరకు కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. జూన్ రెండో తేదీన తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా ఆ రోజు మంజూరు పత్రాలు ఇచ్చి వారి అకౌంట్లోకి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో తెలంగాణ ఉన్నటువంటి ఎవరైతే ఈ ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారో, అంటే మేము ఇంకా గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకోమా, మా స్వయం మా కాళ్ళ మీద మేము నిలబడతాం అని ఎవరికైతే భరోసా ఉంటుందో వారు అప్లై చేసుకోండి. ప్రభుత్వం మీ యొక్క ఏవైతే పత్రాలు ఉన్నాయో అన్నీ చూసి మీ కులము, మీకు రాబడి ఏదైతే అన్నీ ఉంటాయో అవన్నీ బ్యారేజ్ వేసి మీకు జూన్ రెండున పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అవి ఇచ్చిన తర్వాత మీకు ఏవైతే యూనిట్లు ఉంటాయో రాష్ట్ర వ్యాప్తంగా అవన్నీ కూడా మీకు మంజూరు చేయడం జరిగింది. నేరుగా మీకు కిరాణా షాప్ పెట్టుకుంటే మీకు ట్రేడ్ ట్రేడ్ ఎవరైతే చేస్తారో వారి అకౌంట్లోకి వేయడం జరిగింది. వారు మీకు సరుకు అందిస్తారు. సౌండ్ సిస్టమ్స్ కానీ, కెమెరాస్ కానీ, స్టూడియోస్ కానీ, ఇలాంటి మీరు స్వయంగా ఏదైనా సరే మీ కాళ్ళ మీద నిలబడడానికి మోటార్ సర్వీసింగ్ యూనిట్ పెట్టుకున్నా కూడా మీకు ప్రభుత్వం సాయం చేయడం అయితే జరుగుతుంది అనమాట. మూడు లక్షల రూపాయలు సాయం చేస్తారు నిరుద్యోగ యువతకి. సో దీనికి మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఈ రోజు నుంచి మీరు మీ సేవకి వెళ్ళినా కూడా మీకు అక్కడ అప్లికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా అప్లై అయితే మీరైతే చేసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది. Thank you.